హాయ్ అండి, welcome to VantintloAmmaVanta. ఈ వీడియోలో egg కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. ఈ కర్రీకి నేను 8 ఆనియన్స్ 2 ఎగ్స్ తీసుకున్నాను. ఆనియన్స్ అన్నిటికీ కూడా తొక్క తీసేసి వాటర్లో వేసుకుని పెట్టుకున్నాను. ఎప్పటికప్పుడు గట్టును క్లీన్ చేసేసుకోవడం నాకు అలవాటు. ఆనియన్స్ను ఒక 2 టైమ్స్ వాటర్తో వాష్ చేస్తాను. ఆనియన్స్ అన్నిటిని కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఇన్ని ఉల్లిపాయలు ఏంటని కంగారు పడిపోకండి, కర్రీ చాలా తక్కువే అవుతుంది. సరిపోదని కూడా బెంగ అవసరం లేదు, ఎందుకంటే ఈ కూర మనం స్పైసీగా చేసుకుంటాం కాబట్టి కొంచెం నంచుకున్న ఎక్కువ అన్నంలో తినొచ్చు అనమాట. మొత్తం ఆనియన్స్ అన్నీ కట్ చేసిన తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కిన తర్వాత 4 to 5 table spoon oil వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేయాలి. ఈ ఉల్లిపాయల్లో సరిపడంత సాల్ట్ వేసి కలిపి మూత పెట్టేయండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయి. ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు స్పూన్ పసుపు వేసి కలిపి మూత పెట్టేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది అనుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి కలిపి మూత పెట్టేయండి. 1.5 స్పూన్ కారం వేయండి. ఉల్లిపాయలు బాగా మగ్గి ఉన్నాయి కాబట్టి మనం ఉల్లిపాయల్ని బాగా క్రష్ చేయాలి స్పూన్తోనే. ఈ కర్రీ ఉల్లిపాయ ముక్కలుగా ఉండే కన్నా గుజ్జులా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ దాకా గరం మసాలా వేయండి. ఆచి గరం మసాలా వేసాను నేను. కారం మొత్తం ఆనియన్స్కి పట్టిన తర్వాత బాగా వేగిన తర్వాత మనం ఉడికించిన ఎగ్స్ని రెండుగా కట్ చేసుకుని వేయండి. ఎగ్స్ని ఉల్లిపాయలతో కవర్ చేసి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయండి మూత పెట్టి. ఆనియన్ ఫ్లేవర్ మొత్తం ఎగ్స్కి పట్టుకుని ఎగ్స్ స్మెల్ రాకుండా టేస్టీగా ఉంటాయి. ఈ కర్రీని నేను టేస్ట్ చేసిన తర్వాతే మీకు పోస్ట్ చేస్తున్నాను. నాకైతే బాగా నచ్చేసింది. చివరిగా కొత్తిమీర వేయండి. అంతే, ఇంత సింపుల్గా ఎంతో టేస్టీగా మన egg curry ready అయిపోయినట్టే. ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా షేర్ చేయండి.